మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికల నామినేషన్ ప్రక్రియ సోమవారం సజావుగా కొనసాగింది. నామినేషన్ వ్యవహారాలపై సమీక్ష నిర్వహించేందుకు అదనపు collector Nagesh, Medak SP Srinivasarao, Toopran DSP Narender Goud కార్యాలయాన్ని సందర్శించారు. కేంద్రం వద్ద ఏర్పాట్లు చేసిన భద్రతా చర్యలు, పోలీస్ బందోబస్తుపై అధికారులు వివరాలను ఆరా తీశారు. నామినేషన్ దాఖలు చేసేందుకు వచ్చే అభ్యర్థులు గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సంబంధిత సిబ్బందికి వారు సూచించారు. ఎన్నికల ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా సాగేందుకు ప్రత్యేక పర్యవేక్షణ చర్యలు చేపట్టాలని ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. కేంద్రంలో ఏర్పాటైన హెల్ప్ డెస్క్ వద్ద సందేహాల నివృత్తి తక్షణమే చేయాలని అధికారులకు సూచించారు. ఎన్నికల సమయంలో ఏదైనా అవాంఛనీయ సంఘటనలు చదరంగంలోకి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులకు ఆయన సూచించారు. పత్రాల స్వీకరణ, పరిశీలనలో అధికారులు వేగంగా పనులు జరిపారు. నామినేషన్ కేంద్రాన్ని సందర్శించిన అదనపు కలెక్టర్ నగేష్, ఎస్పీ, డీఎస్పీతో ప్రజలు, అభ్యర్థులు మాట్లాడారు. రోజంతా కొనసాగిన నామినేషన్ దాఖలు కార్యక్రమంలో రామాయంపేట పట్టణంలో ఎన్నికల ఉత్సాహం కనిపించింది.
గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించేసి మనకు మొదటి విడత ఫేజ్ 1 సంబంధించిన దాంట్లో స్క్రూటినీ కూడా నిన్న అయిపోయింది. మరి ఫేజ్ 2 సంబంధించిన దాంట్లో ఇప్పుడు రామాయంపేట మండలంలో మనకు నామినేషన్ స్వీకరణ చేస్తూ ఉన్నాం. నిన్న, ఇవాళ, రేపు. కాబట్టి ఎవరైనా ఔత్సాహికులు, ఆస్పిరెంట్స్ ఉన్నట్లయితే మరి చివరి గడియ వరకు వెయిట్ చేయకుండా ఇప్పుడు కాలాన్ని ఉపయోగించుకొని మన సక్రమంగా మనకు నామినేషన్ పత్రాలు ఎటువంటి డిఫెక్ట్ లేకుండా మరి అప్లై చేసినట్లయితే రేపు స్క్రూటినీ కూడా అది పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికోసం కూడా మరి మండలంలో మనకు హెల్ప్ డెస్క్ పెట్టారు. అక్కడ నామినేషన్ పత్రాలు ఇస్తారు. దానికి కావాల్సిన జతపరచవలసిన ధృవపత్రాలు ఏంటన్నా కూడా విషయాలు చెప్తుంటారు. మరి కాంటెస్ట్ క్యాండిడేట్స్ కూడా మన ఆదర్శ ప్రవర్తన నియమాలు ఉంటుంది. అవి క్యాండిడేట్స్కు, పొలిటికల్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇతరులకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, అందరూ కూడా దాన్ని అవలంబించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని మరి లాస్ట్ మినిట్ వరకు కూడా వెయిట్ చేయకుండా మరి మొదటిగానే వచ్చేసి అవన్నీ కూడా మనకు సరిగా ఉన్నాయా లేవా, అఫిడవిట్ కరెక్ట్ ఉందా లేదా చూసుకొని సర్టిఫికేట్స్ కావాల్సినవి కూడా తీసుకొని అప్లై చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రెండవ దశ ఈ దీంట్లో భాగంగా ఈరోజు నామినేషన్ ప్రక్రియ రెండవ రోజు. అందులో భాగంగా నిజాంపేట ఇక్కడ సెంటర్ నామినేషన్ సెంటర్కి విజిట్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు, మన ఎండిఓ గారు, మా సిఐ, తర్వాత ఎస్ఐ గారు ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా అన్నీ బాగున్నాయి. నామినేషన్ల ప్రక్రియ కూడా అంతా సాఫీగానే కొనసాగుతుంది. సో మేము అంటే పోలీసు వైపు నుంచి ఊర్లలో కూడా ఒక నిఘా కూడా పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తున్నాము. ఎక్కడైనా ఏమన్నా అభ్యర్థుల్ని కానీ ఓటర్లను కానీ ప్రలోభ పెట్టే ప్రయత్నం చేయడము, లేకపోతే భయపెట్టే ప్రయత్నం చేసి నామినేషన్స్ విత్డ్రా చేయించడం కానీ, నామినేషన్స్ వేపించడం కానీ, ఇలాంటి అనైతిక అక్రమ కార్యకలాపాలకు, చట్ట వ్యతిరేక చర్యలకు ఎవరు కూడా పాల్పడకుండా మేము అవి చూస్తున్నాము. ఏదైనా మా నోటీస్కి వస్తే తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి చర్యలు తీసుకుంటాము. సో మేము ఒక ప్రశాంత వాతావరణంలో, ఒక స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో అభ్యర్థులు కానీ, తర్వాత ఓటర్లు కానీ తమ ఓటు హక్కుని తమకు నచ్చిన అభ్యర్థిని ఎన్నుకునే విధంగా వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాము. అందులో భాగంగా గ్రామాల్లో కూడా ఈ బెల్ట్ షాప్ కానీ, లిక్కర్ సీజర్స్ కానీ, క్యాష్ సీజర్స్ కానీ, ఫ్రీబీస్ కానీ, వీటి అన్నిటి మీద కూడా ప్రత్యేక నిఘా పెట్టి అది కంటిన్యూ చేస్తున్నాము. అందరూ కూడా, ప్రజలు కూడా దీనికి అంటే పోలీస్కి, తర్వాత మిగతా ఆల్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే మనకు ఎలక్షన్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అందరికీ కూడా సహకారం చేసి మీ మీ అభ్యర్థుల్ని గ్రామ ఎన్నుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.